Hey hello friends, welcome to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో మెగా డిఎస్సికి సంబంధించిన అప్డేట్స్ గురించి అయితే కంప్లీట్గా ఈ వీడియోలో అయితే డిస్కస్ చేసుకుందామండి. సో వీడియో చాలా యూస్ఫుల్గా అయితే ఉండబోతుంది, స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి గైస్. సో మనం చూసుకుంటే కనుక ఈరోజు ఆర్టికల్లో ఏం ప్రచురించారు అంటే నిన్న జరిగిన ధర్నాల విషయం కానీ అదేవిధంగా కోర్టు తీర్పు గురించి మనం అయితే కంప్లీట్గా మాట్లాడుకుందాం. సో ధర్నా అనేది నిన్న పెద్ద ఎత్తున జరిగింది. అభ్యర్థులు ఎక్కువ సంఖ్యలో అక్కడ హాజరు కావ అయ్యారు. మీడియా కూడా వచ్చింది, పోలీసులు కూడా కొంచెం హడావిడి చేయడమే జరిగింది. అదేవిధంగా అరెస్ట్ కూడా చేశారు. సో చాలా ఎక్కువ సంఖ్యలో అయితే యాదవ్ గారిని కూడా అయితే అరెస్ట్ చేయడమే జరిగింది. సో పెద్ద ఎత్తున జరిగింది. అదేవిధంగా కోర్టు కేసు సుప్రీంకోర్టులో వేసిన కేసు అనేది ఇప్పుడు కంప్లీట్గా డిఎస్సి అభ్యర్థులకు నెగిటివ్గా వచ్చిందంటే వాయిదా వేయకుండా మెగా డిఎస్సి ఎలాగైతే నోటిఫికేషన్ ఇచ్చారో అలాగే కంప్లీట్గా పకడ్బందీగా చేయాలని చెప్పేసి కోర్టు అయితే దానికి సంబంధించి తీర్పు అయితే వెల్లడించింది. మొన్న జరిగిన టెట్ దాంట్లో కూడా చూసుకుంటే కనుక సుప్రీంకోర్టు అనేది కోర్టు కేసు అనేది కొట్టివేశారు. సో అదేవిధంగా డిఎస్సికి సంబంధించి వ్యాజ్యాన్ని కూడా కొట్టివేయడమే జరిగింది. ఈ విషయాన్ని ఆలోచించి చూస్తే ప్రభుత్వం వైపే సుప్రీంకోర్టు అనేది పనిచేసినట్లుగా కంప్లీట్గా అనేది అర్థమవుతుంది. ఎందుకంటే మెగా డిఎస్సికి సంబంధించి ఎంత న్యాయపరమైన ఆ పిటిషన్స్ పెట్టినా కూడా ఇప్పటికీ లాస్ట్కి వచ్చి అంటే తుది స్టేజ్కి వచ్చింది, లాస్ట్ స్టేజ్కి వచ్చింది డిఎస్సి నోటిఫికేషన్ అనేది. సో మీరు ఎలా చేస్తారని చెప్పేసి కోర్టు అనేది దాన్ని కంప్లీట్గా కొట్టివేశారు. అదేవిధంగా ప్రతి సంవత్సరం రెండు టెట్లు కండక్ట్ చేశామని చెప్పి విద్యాశాఖ మంత్రి గారు తన నోటితోనే చెప్పారు. బట్ నిన్న అయితే దానికి సంబంధించి కోర్టు రెండుసార్లు అవసరం లేదు, ఒక్కసారి పెట్టినా సరిపోతుందని చెప్పేసి దాన్ని కూడా ఆ కోర్టు అనేది మద్దతు ఇచ్చింది, ప్రభుత్వానికి కంప్లీట్గా మద్దతు అయితే ఇచ్చింది. సో అభ్యర్థులు చేయాల్సిన పని ఏంటంటే కోర్టులను నమ్ముకోకుండా, కోర్టు కేసులను నమ్ముకోకుండా ధర్నాలకు దిగితేనే తప్పితే న్యాయం అనేది జరిగే అవకాశం అయితే లేదు. నిన్న ఎలా జరిగిందో అంత అంత పెద్ద మొత్తంలో కూడా ధర్నాలు జరిగితేనే అభ్యర్థులకైతే ఖచ్చితంగా న్యాయం అనేది జరుగుతుంది. సో ఎట్టి పరిస్థితుల్లో మీరు లీగల్గా పోతే మాత్రం మీకైతే ఎలాంటి ఆస్కారం అయితే ఉండదు. ఎందుకంటే ఏ కోర్టు కానీ, సుప్రీంకోర్టు కానీ హైకోర్టు కానీ కంప్లీట్గా మద్దతు ఎక్కువగా ప్రభుత్వానికే ఇస్తుంది. ఎందుకంటే ప్రభుత్వం ఎట్లయినా ప్రతి ఒక్కరు తెలుసు దానికి సంబంధించి ఏంటో అని. సో మీరు లీగల్గా వెళ్తే కనుక అదే పరిస్థితి అయ్యే అవకాశం అయితే ఉంటుంది. సో తప్పకుండా ధర్నాలకైతే దిగితేనే ఎక్కువ సంఖ్యలో అభ్యర్థులు ఎక్కువ మొత్తంలో రావాలి. ఎవరికైతే వయోపరిమితి పెంచాలని ఉంటుందో, అదేవిధంగా కాస్త గడువు డిఎస్సికి ఉండాలని ఉంటుందో, ఇంకా చూసుకుంటే కనుక ఒకే జిల్లా ఒకే పేపర్ ఉండాలని ఉంటుందో, మీరందరూ కూడా ధర్నాలకైతే హాజరుగండి. ప్రతి ఒక్కరు కూడా సోషల్ మీడియాను వాడుకొని ఒక మంచి దగ్గర మీరు ధర్నాలకు దిగితే కనుక ప్రతి ఒక్కరు కూడా న్యాయం అనేది లభిస్తుంది. లీగల్గా పోతే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో న్యాయం దొరికే అవకాశం అయితే ఈ రోజుల్లో లేదు. ప్రతి ఒక్కరికి కూడా ఈ విషయం అయితే తెలుసు. సో ఇది గైస్ అప్డేట్ అయితే. లేకపోతే ప్రభుత్వం అనేది ఎట్టి పరిస్థితుల్లో మెగా డిఎస్సి అనేది కండక్ట్ అయితే చేస్తుంది ఇదే టైంలో, అంతకంటే ఎక్స్టెండ్ చేసే అవకాశం లేదు. సో ఇదే టైం సమయం మీకున్నది, దీన్ని అయితే తప్పకుండా వాడుకోండి గైస్. యా వీడియో అయితే ఇంతే. వీడియో నచ్చితే వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చి ఉంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి గైస్. Thanks for watching అందరికీ. బాయ్.